ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, అది విన్న తర్వాత మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు free bus పెట్టారండి ఆంధ్ర తెలంగాణలో. ఎక్స్ప్రెస్ కూడా మహిళలు ఎక్కచ్చు. Free bus అంటే ఎక్స్ప్రెస్ అలాగే ప్యాసింజర్ బస్సులు ఎక్కచ్చు. దీనివల్ల ఏమవుతుంది, ఎక్కువ మంది జనాలు బస్సులో ఎక్కుతున్నారు, బస్సు నిండిపోతుంది, బస్సు వెయిట్కి మించి ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఎక్కువ మంది చనిపోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటున్నాయి. అలా జరిగింది కూడా. ఇప్పుడు chevella యాక్సిడెంట్ ఉంది కదా, చాలామంది ఉన్నారు ఆ బస్సులో. అది ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉందండి ఆ యాక్సిడెంట్. దాని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ free bus వల్ల ఏమవుతుందో తెలుసా, బస్సు నిండిపోవటం వల్ల ఈ డోర్ ఉంటుంది కదా, డోర్ దగ్గర జనాలు నుంచుంటున్నారు, చాలామంది చనిపోతున్నారు, చాలామంది వాళ్ళ అవయవాలు కోల్పోతున్నారు. కింద పడి బస్సు వాళ్ళ చక్రాలు, బస్సు చక్రాల కింద వాళ్ళు పడి చనిపోతున్నారు, కొంతమంది అవిటి వాళ్ళు అవుతున్నారండి. కింద కామెంట్ చేయండి, ఎన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో తెలుసా. కొంతమంది కామెంట్ చేస్తున్నారు free bus వద్దు, ఫ్రీ హాస్పిటల్స్ ఇవ్వండి అని అంటున్నారు. అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఖర్చు ఏమీ లేకుండా ప్రభుత్వమే భరించేటట్టుగా. నేనేమంటానంటే, నా అభిప్రాయం ఏంటంటే, ఇవాళ హాస్పిటల్స్లో ఎక్కువగా వాళ్ళు ఛార్జ్ అయితే చేస్తున్నారు. పేదవాడు హాస్పిటల్కి వెళ్తుంటేనే భయపడుతున్నారు. అప్పుడు ప్రభుత్వం ఏం పెట్టాలి, 80% వరకు ప్రభుత్వమే భరిస్తుంది అన్ని వ్యాధులకి. అప్పుడు బాగుంటుందండి. ఫ్రీ బస్సుల కంటే ఇట్లా ఫ్రీ అనమాట. హాస్పిటల్స్లో 80% ప్రభుత్వమే భరిస్తే అప్పుడు జనాలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఏంటి, జనాలు ఎక్కువగా బస్సు ఎక్కుతున్నారు, దానివల్ల లోపల గొడవలు అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది నా అభిప్రాయం, మీరు కామెంట్ చేయండి.